Hello everyone, welcome to CB farmer TV channel. Friends, ఈరోజు కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి మధుశేఖర్ అన్న వీడియో పంపించడం జరిగింది. అడ్రస్ విషయానికి వచ్చేసి చిత్తూరు డిస్టిక్ పుంగనూరు గ్రామము. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా 365 రోజులు pure HF, HF cross, Jersey cross ఆవులు అయితే అవైలబుల్ ఫర్ సేల్కి ఉన్నాయని చెప్పడం జరిగింది. డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేసి ఉంటే ప్లీజ్ subscribe చేసుకోండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనము క్వాలిటీ పరంగా చూసుకున్నా, వీటి బ్రీడ్ పరంగా చూసుకున్నా చాలా మంచి క్వాలిటీ ఆవులు అయితే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ కనబడుతుంది కదా, మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి ఎన్ని ఆవులు కావాల్సిన. సో వీళ్ళ దగ్గర వచ్చేసి ఈయన ఆవులు దొరుకుతాయి, ఈయన ఆవులు దొరుకుతాయి. సో వీళ్ళ దగ్గర రేట్లు వచ్చేసి మనకి 75,000 నుంచి 95,000 వరకు ఆవుల ధరలు అయితే ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. ధరలు అయితే ఇక్కడ కూడా ఏం ఫిక్స్డ్ కాదంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఆవుల ధరలు అయితే ఉంటాయని చెప్పారు. సో చూసుకోవచ్చు ఇక్కడ మనం ఆవులు అయితే ఏ విధమైన క్వాలిటీ ఉంది, ఏ విధమైన బ్రీడ్ ఉంది అన్నది మనం చూసుకోవచ్చు. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈయన ఉంటే రెండు పూటలు అయితే పాలు చెక్ చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చితే అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటేనే మీరైతే తీసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. సో ట్రాన్స్పోర్ట్ విషయంలో వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా సప్లై చేస్తామని చెప్పడం జరుగుతుంది. మీకు జెర్సీ ఆవులు కావాలన్నా దొరుకుతాయి, హెచ్ఎఫ్ కావాలన్నా దొరుకుతాయని మనకు అన్న వాళ్ళు అదే చెప్పడం జరుగుతుంది. సో మీరు అక్కడికి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీరు అన్ని విధాలుగా చూసుకున్న తర్వాతనే తీసుకోండి. సో మీకు తెలియకపోతే మీరైతే తెలిసిన రైతుని తీసుకెళ్ళండి. సో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి రోజు మీద 20 నుంచి 25 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయని చెప్పడం జరిగింది. సో రేట్లు కూడా ఇక్కడ ఏం ఫిక్స్డ్ ఉండవు వీళ్ళ దగ్గర. సో రేట్లు అయితే వీళ్ళైతే తగ్గిస్తామని చెప్పడం జరుగుతుంది. సో చూసుకోవచ్చు ఆవు. సో మీకు ఇక్కడ క్రాస్ బ్రీడ్ ఆవులు కన్నా దొరికితే, సో మన వాతావరణానికి అనుకూలంగా ఉండి మొత్తం తిరిగి మేసే ఆవులు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. సో మీకు ఎట్లాంటి ఆవులు కావాల్సిన డైరెక్ట్ వీళ్ళ దగ్గర విజిట్ చేయండి. సో విజిట్ చేసి మీకు నచ్చిన ఆవులు అయితే తీసుకోండి. మధుశేఖర్ అయితే మీకు ఎన్ని ఆవులు కావాల్సిన ఎపిసోడ్. ఇంకా కొత్తగా మన ఛానల్కి ఎవరైనా విజిట్ చేసి ఉంటే ప్లీజ్ subscribe చేసుకోండి. ఓకే, జై జవాన్, జై కిసాన్.